హాయ్, హలో, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీరు తమ్నేల్ చూసే వచ్చి ఉంటారు. దానికి ఒక నేను మంచి చిట్కా చెప్తాను, ఎక్సర్సైజు. ఇది చేయడం వల్ల మీకు చాలా బెనిఫిట్, మీకైతే మంచిగా యూజ్ అవుతుందని నేను నమ్ముతాను. మీకు ఈ చిట్కా కానీ ఈ ఎక్సర్సైజ్ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఈ విషయం మీకు మీ దగ్గరే కాకుండా ఇంకొక పది మంది దగ్గరికి చేరుతుంది. మీకు ఎలా ఉపయోగపడిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే మనకి మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత, అది కూడా మెయిన్ నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి ఇది మెయిన్ ప్రాబ్లం అనమాట. ఏంటంటే యోని భాగం అంతా లూజ్ అయిపోవడం. అది అయిన తర్వాత మీరేంటంటే మీ పార్ట్నర్తో సరిగ్గా లేకపోవడము, ఏదైనా ప్రాబ్లమ్స్, మెయిన్ దీనివల్లే ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్ ఎక్కువ రావడము కూడా అవుతుంది. అందుకని మీకు ఒక సింపుల్ ఎక్సర్సైజ్ చెప్తాను, ఇది ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి కూడా మీరే చెప్తారు మాకు చాలా బాగా యూజ్ అయ్యిందని. అదేంటంటే మనము టాయిలెట్ టాయిలెట్కి వెళ్తాం కదా, ఎవరూ తప్పుగా అనుకోకండి, ఇది చాలా మంచి చిట్కా, మీకు ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా ఉపయోగపడుతుంది, అందుకనే చెప్తున్నాను. మనం టాయిలెట్కి వెళ్తాం కదా, టాయిలెట్కి వెళ్ళినప్పుడు టాయిలెట్స్ టాయిలెట్ వెళ్ళినప్పుడు ఏం చేస్తామంటే ఒక్కసారిగా వదిలేస్తాం కదా, అంటే టాయిలెట్ని. అలా కాకుండా ఏం చేయాలంటే టాయిలెట్ కదా ఇలా ఇలా వదిలేసేటప్పుడు మళ్ళీ ఒక్కసారి టైట్ చేయాలి, మళ్ళీ ఇలా వదలడం, మళ్ళీ టైట్ చేయడం, మళ్ళీ ఇలా వదలడం, మళ్ళీ టైట్ చేయడం. అది టాయిలెట్కి వెళ్ళేటప్పుడే కాకుండా నార్మల్ మనం కూర్చున్నప్పుడు కూడా ఒక్కసారి ఇలా టైట్ చేయడం, మళ్ళీ అలా స్లో వదలడం, మళ్ళీ అలా టైట్ చేయడం, మళ్ళీ స్లో వదలడం, ఇలా టెన్ మినిట్స్ డే ఒక వన్ మంత్ ఇలా పెట్టుకోండి. ఒక ఏంటి వెయిట్ లాస్ ఎక్సర్సైజ్ లాగా అలా చేస్తూ ఉంటారు కదా, అలా ఒక వన్ మంత్ టెన్ మినిట్స్ ఇలా చేస్తూ ఉండండి. టాయిలెట్ పోసేటప్పుడు కాకుండా మామూలు కూర్చునేటప్పటికైనా, మామూలు కూర్చుని కూడా మనం చేయొచ్చు. ఏంటంటే ఇలా టైట్గా బిగించడం, మళ్ళీ ఇలా స్లో వదలడం, మళ్ళీ టైట్ బిగించడం, ఇలా స్లో వదలడం. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడున్న కండర కండరాలన్నీ టైట్ అవుతాయి అన్నమాట. దానివల్ల మనకి నార్మల్ స్థితికి మనకి ఆ ప్లేస్ అనేది నార్మల్ స్థాయి ఆ స్థానానికి అది మనకి పిల్లలు పుట్టక ముందు ఎలా ఉందో అలానే మనకి బ్యాక్ వస్తుంది అన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇది లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక పది మందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది కదా. Thank you for watching.